హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో టమోటా అల్లం నిలువ పచ్చడి చూపిస్తానండి. ఎండతో పని లేకుండా మనం అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న పచ్చడితో వేడిగా అన్నం పెట్టుకొని పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఎంత రుచిగా ఉంటుందో అండి. అలాగే టిఫిన్స్లో కానీ పెరుగన్నంలో నంచుకొని తింటున్నా కానీ భలే రుచిగా ఉందండి. మీరు కానీ ఒకసారి ఇలా చేసి చూడండి. మనం అల్లం వేసుకుంటున్నాం కాబట్టి ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము.
నేను ఐదు కాయలతో చేసి చూపిస్తున్నానండి, ఐదు టమోటాలతో. మీరు ఎన్ని టమోటాలతో అయినా చేసుకోవచ్చండి. చూడండి, టమోటాలు నీట్గా కడిగేసుకున్నాను. అలాగే అల్లం అండి యాభై గ్రాములు తీసుకొని నీట్గా తొక్క తీసేసి దాన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాల మీద కానీ అల్లం మీద కానీ తడి ఏమి లేకుండా ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోండి. తడి ఏమి ఉండకూడదండి. మనం నిల్వ పచ్చళ్ళు చేసేటప్పుడు తడి అక్కడ ఉంటే అప్పుడు బూజు వచ్చేస్తుంది మనం చేసుకునే పచ్చళ్ళు. ఇలా అంతా బాగా తుడిచేసుకుని
అలాగే ఎండలో కాసేపు ఇవన్నీ కాసేపు ఆరనివ్వండి. కొంచెం ఎక్కడన్నా తడి ఉన్నా కానీ కాస్త బాగా ఆరిపోతాయి.
అవి కాస్త ఆరే లోపల చూడండి, ఒక వెల్లుల్లి గడ్డ తీసుకున్నాను. ఈ తెల్లగడ్డని దీని లోపల ఉండే పాయలన్నీ తీసి తొక్క తీసి పెట్టుకోండి.
టమాటాలు ఆరిన తర్వాత ఇలాగన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకుని తొడుము దగ్గర కట్ చేసి తీసేసి ఒక టమోటాని ఒక ఎనిమిది ముక్కలు పది ముక్కలు వచ్చే విధంగా చిన్న చిన్న ముక్కలకు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అల్లాన్ని కానీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తెల్లగడ్డ పాయలంతా తొక్కులు తీసి పెట్టేసుకున్నానండి. ఇలా గిన్నెలో తీసి అన్నీ రెడీ చేసుకుంటే త్వరగా చేసేసుకోవచ్చు. చూడండి, స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కాస్త వేడెక్కనివ్వండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకుని టమోటా ముక్కలన్నీ వేసేసేయండి. ఇలా వేసుకొని అల్లం ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ అల్లం ముక్కలు కానీ వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు తీసుకోండి. ఈ చింతపండులో విత్తనాలు కానీ పీసులు కానీ ఏం లేకుండా నీట్గా ఇలా తీసేసుకొని దీన్ని కాస్త మనం ముద్ద చేసి చూస్తే చూడండి, చిన్న బత్తాయికి అంత సైజులో చింతపండు వచ్చింది. ఈ చింతపండు అంతా కొంచెం ఇలాగ విడివిడిగా తీసేసుకోండి.
చింతపండు అంతా ఇలా వేసేసుకొని ఇప్పుడు గరిటతో ఇదంతా బాగా ఒకసారి కలుపుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అంతా ఇలా కలిసే విధంగా ఒకసారి ఇదంతా ఇలా కలిపేసి పైన ప్లేట్ పెట్టి ఇప్పుడు సిమ్లో కాసేపు బాగా మగ్గనివ్వండి. మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి చూసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా కలిపి మళ్ళీ ప్లేట్ పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలండి. చూడండి, బాగా మగ్గిపోయాయి. ఇదంతా బాగా టమోటా రసం అంతా ఎగురుకోబోయి బాగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోండి. మూడు నాలుగు నిమిషాల సేపు అండి. టమోటా గుజ్జు అంతా బాగా ఎగురుకోపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. కాసేపు ఇవి బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకోండి. తీసుకున్న మిక్సీ జార్ కూడా ఎక్కడ తడి ఉండకూడదండి, పొడిగా ఉండాలి. ఇప్పుడు చల్లారిన ఈ టమోటా గుజ్జు అంతా నీట్గా వేసేసుకోండి, కడాయిలో ఏమి లేకుండా. ఇలా అంతా వేసేసుకొని ఒక కప్పు తీసుకోండి. ఈ కప్పుతో చూడండి, పావు కప్పు అండి. మీకు ఆ కప్పు లేదు అనుకుంటే ఈ టేబుల్ స్పూన్తో నాలుగు టేబుల్ స్పూన్లు వచ్చిందండి ఉప్పు. ఆ ఉప్పు కాకుండా మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కొంచెం తగ్గించి మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ సర్వ్ చేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువైపోతే మళ్ళీ తినలేరండి. చూడండి, అదే కప్పుతో ఒక అరకప్పు కారం వేసాను. పెద్ద స్పూన్తో అయితే ఆరు స్పూన్లు వచ్చిందండి కారము. అలాగే ఆ స్పూన్తో సగం స్పూన్ పసుపు వేసాను. ఆవాలు కొంచెం దోరగా వేపుకొని పొడి చేసి పెట్టుకున్నాను. అది ఒక పెద్ద స్పూన్ నిండా వేసానండి. అలాగే సగం స్పూను మెంతిపిండి వేసాను. మెంతులు కానీ కొంచెం దోరగా వేపుకొని పొడి చేసి పెట్టుకున్నాను. ఒక తెల్లగడ్డ అంతా తీసుకొని దాని పాయలకి తొక్కు అంతా తీసి పెట్టుకున్నాను. దీంట్లో ఒక నాలుగు పాయలు తిరుగుమాతకు పక్కన పెట్టుకోండి. ఈ మిగిలినవన్నీ మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టేసి మెత్తగా పేస్ట్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మిక్సీ పట్టుకోవచ్చాను. ఇప్పుడు మీరు కొంచెం స్పూన్తో తీసుకొని కొంచెం రుచి చూడండి. సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఇప్పుడు కాస్త వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి అంతా కలిసే విధంగా. నేను వేసినవన్నీ బాగా సరిగ్గా సరిపోయాయండి, ఇంకేమీ అయిపోలేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పోపు పెట్టుకుందాము. ముప్పావు కప్పు వేరుశనగ నూనె వేస్తున్నానండి. నువ్వుపప్పు నూనె అయినా వేసుకోవచ్చు. ఆ రెండు లేకపోతే మామూలు మీరు వంటలకి ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోండి. అలాగే మూడు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. నాలుగు వెల్లుల్లి ఇలాగా కొంచెం చితకొట్టి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూను ఇంగువ పొడి వేసుకోండి. ఆ రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఈ పోపు అంతా బాగా దోరగా ఫ్రై చేసుకోండి.
ఇలా అంతా బాగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడి అంతా ఈ పోపులో వేసేసుకోండి. నీట్గా మిక్సీ జార్లోది నీట్గా తీసేసుకోండి. అంతా ఇలా వేసేసుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ని నాలుగైదు నిమిషాల సేపు ఈ నూనెలో బాగా ఉడికించుకోండి పచ్చడిని. దీంట్లో ఎక్కడన్నా తడున్నా అంతా పోతుంది. అలాగే పచ్చడి పచ్చిదనం ఎక్కడా లేకుండా బాగా ఉడకద్ది ఆయిల్లో. అంతా ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోండి. ఆయిల్ అంతా చూడండి బాగా పీల్చుకుంది పచ్చడి. లాస్ట్లో కాస్త వదిలేస్తుంది. సిమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఉండండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత జాడీలైనా అలాగే గాజు సీసాలు అయినా ప్లాస్టిక్ డబ్బాలైనా ఏదైనా తీసుకునేటప్పుడు మీరు దాంట్లో తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే బూజు వచ్చేస్తుంది, పాడైపోద్దండి పచ్చడి. పచ్చళ్ళలో పెట్టే స్పూను కూడా తడి లేకుండా చూసుకోండి. ఆరు నెలల నుంచి సంవత్సరం దాకైనా నిల్వ ఉంటుందండి. నేను పెట్టిన పచ్చడి కొంచెమే కాబట్టి త్వరగా అయిపోతుంది. ఎప్పుడన్నా ఒంట్లో నలతగా ఉండి కూర చేయలేనప్పుడు కూడా ఈ పచ్చడి వేసుకుని కాస్త నెయ్యి వేసుకొని తినేస్తే ఎంత బాగుంటుందో అండి. అలాగే పెరుగన్నంలో టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఎంత మంచి వాసన వస్తుందో అండి. మనం ఇంగ పొడి వేసాము, అలాగే అల్లం వేసాము, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్.